మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
కోడి జోకులు వేయకు.
అయ్యి బాబు, కోడి బాబు, నా కోడిని చంపేసినారు బాబు, నా మహాలక్ష్మిని చంపేసినారు బాబు.
అరవకయ్యా.
అది పందెం కూడా, రేపు పందెంలో గెలవాలని బాగా మేపు తయారు చేశాను దాన్ని. ముందు వీళ్ళిద్దరిని కట్టేయండి, డబ్బులు తర్వాత వసూలు చేసుకోవచ్చు.
కట్టేస్తారా? కట్టేస్తే వీడిని కట్టేసుకోండి. వీడికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా మానాన్ని నేను నడిచొస్తుంటే పిలిచి మరీ లిఫ్ట్ ఇచ్చాడు. అవతల నాకు అర్జెంట్ పని ఉంది, నేను వస్తా.
అయ్యా అయ్యా అయ్యా, తమరిని ఉప్పు పాత్ర అయ్యా. అయ్యారు నాలుగు వేలకు వదిలేసి పారిపోతారా అయ్యా?
నేనేమన్నా చేవనా దోవనా? ఎద్దంత మనిషిని నేను వచ్చిందే గమనించలేదంటే ఏమిటా పరధ్యానం?
ఆయన గురించి ఆలోచిస్తున్నాను బావగారు.
ఎవరి గురించి?
అదే మీరు చెప్పినట్టుగా ఇందాక సరిగ్గా 8 కొట్టేసరికి ఒక ఆయన వచ్చారు.
ఒక ఆయన వచ్చాడా? ఎవడు వాడు? వాడు వస్తే ఏం చేశావు?
మీ మాట ప్రకారమే ఆయన కాళ్ళకి దండం పెట్టేశాను.
దండం పెట్టేశావా? వచ్చిన వాడు ఎవడో చూసుకోక్కర్లా. ఏ పాలవాడో పోసివాడో వచ్చినా కాళ్ళకి దండం పెట్టాడు వినా?
మీరే చెప్పారని.
అసలు ఎవడా మనిషి, ఇక్కడికి ఎందుకు వచ్చాట?
ఎవరిల్లో అనుకుని పొరపాటున వచ్చారట.
చూసావా, అట్లాంటి పొరపాటు మనుషులకి పొరపాటు కూడా దండం పెట్టకూడదే, తెంగర పినుగా. అట్టకూర్చో. చూడు, ఈ ఊళ్ళో పిల్లల్ని ఎత్తుకుపోయే మనుషులు తిరుగుతున్నారట. నీలాంటి అందమైన పిల్ల కనిపిస్తే అమాంతం ఎత్తుకుపోయి అత్యాచారం చేసేస్తారు.
అత్యాచారం అంటే ఏమిటి బావగారు?
ఆ అత్యాచారం అంటే అదొక మాట అంతే, అంతకంటే నీకు అనవసరం. చిన్న పిల్ల వరకు చెప్తున్నాను, ఇక్కడి నుంచి ఎవరు వచ్చి తలుపు కొట్టినా నువ్వు తలుపు తీయద్దు.
అలాగే బావగారు.
ఇదది దొంగ.
వస్తున్నానండి బాబు.
ఇందాకెవడో పోకిరి మీద వచ్చి తలుపు కొట్టట, నువ్వేం చేస్తున్నావే?
నాను నీళ్ళకెళ్ళినానండి బాబు.
ఏడవలేకపోయావు. జాగ్రత్త, అమ్మాయి గారిని కంటికి రెప్పలా చూసుకోవాలి.
అట్టగేనండి.
ఇవాళ ప్రభకు శుభవార్త చెబుదాం అనుకున్నాను. చిచ్చి, అన్నీ ఎదురు తిరిగాయి. ఓ మంచి రోజు చూసి ఆ మాట బయట పెడతాను. ఈ లోపు నువ్వు మాత్రం ప్రభను జాగ్రత్తగా చూసుకో.
ఇంకా మొగ పురుగును కూడా తోటలోకి రానివ్వనండి.
అయ్యా, తుమ్ము వచ్చింది, మనం చెయ్యబోయే పని జరగదేమోననిపిస్తుంది. 4 రోజులు అవుదామా?
వెనకతోమో ముందుకు మంచిది, నోరు మూసుకోపడండు. లేకపోతే అధిక మాసాల వడ్డీ కూడా కడతా. హక్కు పచ్చి వెధవాని నడా. జోగినాథం,
ఆ పెళ్లి కొడుకు ఇప్పుడు ఈడకొత్తాడండి అయ్యా.
అయ్యగారు ఎంపిక చేశారంటే ఆ పిల్లగాడు మన్మధుడిలాగా ఉండి తీరాలా.
మన్మధుడు లాగా ఉంటావేమిటి? ఆయన మన్మధుడి మరో అవతారం.
ఆ బాబు అమ్మాయి గోరు కూడా నచ్చాలి కదండి అయ్యా.
నచ్చి తీరతాడు. ఇంకా ఎవరైనా మాట్లాడారంటే చంపి పాతరేస్తాను. ప్రభ, గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చెయ్యి. మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టి నెమ్మదిగా కళ్ళు తెరు. నీ పక్కన నిలబడి ఉండే మనిషే నీకు దేవుడిచ్చిన భర్త. ఆయన కాళ్ళకి నమస్కరించు.
అలాగే బావగారు.
యమునాడు వచ్చేసారా, రండి దాక్కోండి.
ఆ పెంటముండా కొడుకు మా బావ శానయ్య ఈ ఊళ్ళోనే ఉంటున్నట్టుగా ఎవరో చెప్పారు. ఆ మాట నిజమై వాడు త్వరలోనే మాకు ఎదురయ్యేలా ఆశీర్వదించు స్వామి.
మా అన్నయ్య ఆస్తంతా మా పేరున రాసేసి ఏ కారు ప్రమాదంలోనూ గుటుక్కుమనేలా దీవించు స్వామి.
అయ్యో మీరా? ఇదేమిటండి కనిపించినప్పుడల్లా ఇలా కాళ్ళకి దండం పెట్టడం బాగుండదు. లేవండి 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 లేవండి.
ఇవ్వనండి.
అయ్యా, తుమ్ము వచ్చింది, మనం చెయ్యబోయే పని జరగదేమోననిపిస్తుంది. 4 రోజులు అవుదామా?
వెనకతోమో ముందుకు మంచిది, నోరు మూసుకోపడండు, లేకపోతే అధిక మాసాల వడ్డీ కూడా కడతా. హక్కు పచ్చి వెధవాని నడా. జోగినాథం,
ఆ పెళ్లి కొడుకు ఇప్పుడు ఈడకొత్తాడండి అయ్యా.
అయ్యగారు ఎంపిక చేశారంటే ఆ పిల్లగాడు మన్మధుడిలాగా ఉండి తీరాలా.
మన్మధుడు లాగా ఉంటావేమిటి? ఆయన మన్మధుడి మరో అవతారం.
ఆ బాబు అమ్మాయి గోరు కూడా నచ్చాలి కదండి అయ్యా.
నచ్చి తీరతాడు. ఇంకా ఎవరైనా మాట్లాడారంటే చంపి పాతరేస్తాను. ప్రభ, గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చెయ్యి. మూడో ప్రదక్షిణ పూర్తి కాగానే కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టి నెమ్మదిగా కళ్ళు తెరు. నీ పక్కన నిలబడి ఉండే మనిషే నీకు దేవుడిచ్చిన భర్త. ఆయన కాళ్ళకి నమస్కరించు.
అలాగే బావగారు.
యమునాడు వచ్చేసారా, రండి దాక్కోండి.
ఆ పెంటముండా కొడుకు మా బావ శానయ్య ఈ ఊళ్ళోనే ఉంటున్నట్టుగా ఎవరో చెప్పారు. ఆ మాట నిజమై వాడు త్వరలోనే మాకు ఎదురయ్యేలా ఆశీర్వదించు స్వామి.
మా అన్నయ్య ఆస్తంతా మా పేరున రాసేసి ఏ కారు ప్రమాదంలోనూ గుటుక్కుమనేలా దీవించు స్వామి.
అయ్యో మీరా? ఇదేమిటండి కనిపించినప్పుడల్లా ఇలా కాళ్ళకి దండం పెట్టడం బాగుండదు. లేవండి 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 లేవండి.
మా బావగారు దేవుడండి, మిమ్మల్ని పంపించారు.
మీ బావగారు నన్ను పంపడం ఏమిటి?
నాకంతా తెలుసురండి, మీరు దొంగ, దాస్తున్నారంతే.
మా ఆఫీసర్ గారు పక్కింటికి ఏదో పనుండి వచ్చారు. ఆయన మాట్లాడుతుంటే నేను గుడికి వచ్చాను. ఆయన వచ్చేసినట్టున్నారు. వస్తానండి. See bye, see bye, see. అటు అదే.
ఇక మనం కూడా వెళదాం పద. మా బావ త్వరగా దొరికేలా చూడు స్వామి.
ప్రభా.
Thanks బావగారు.
దేనికి?
వారిని పంపినందుకు.
వాడెవడు?
ఇది వరకు మన ఇంటికి వచ్చారని చెప్పానే, వారే. మీకు తెలీదా ఏమిటి?
వాడెవడో నాకు తెలీదు. ఇప్పుడు కూడా వాడి మొహం నాకు అసలు కనపడలేదు. వాడిని నేను పంపడం ఏమిటి?
మరి అమ్మాయి గారికి కాబోయే భర్త ఎవరు బాబు?
వారు ఎప్పుడొస్తారు బాబు?
వచ్చేశాడు.
ఏడి?
అయ్యా, ఈసారి ముందు తుమ్ము.
అది వెనకాల జరగబోయే శుభకార్యాలకు మంచిదిరా.
ఆహా.
నీ దరిద్రపు ముక్కుకు ఒక గోనె పట్ట కట్టుకుని ఓ మూల తగలరా అప్పచగన కుంక. నోరెత్తావంటే తిథిద్వయాలకు కూడా వడ్డీ కడతా, జాగ్రత్త. పోలమా. ప్రభా, ఇన్నేళ్ళు ఈ విషయాన్ని మాటలతో కాకుండా చేతలతో నీకు అర్థమయ్యేలా చెప్పాలనుకున్నాను. ఇప్పుడు అది వీలు పట్టలేదు గనక చెప్పాల్సింది చెప్పేస్తున్నాను, విను. బోల్డు డబ్బు ఖర్చు పెట్టి ఇన్నేళ్ళు నిన్ను చదివించింది, పెంచి పెద్ద చేసింది ఎవడికో నిన్ను కట్టబెట్టి నా చేతులు దులుపుకోవడానికి కాదు. నిన్ను పెళ్లి చేసుకోబోయేది నేనే. ఇన్నేళ్ళు నా మనసులో ఉన్న కోరికను విప్పి చెప్పిన ఈ గుళ్ళోనే అతి త్వరలో మన పెళ్లి జరిగి తీరుతుంది. జోగినాథం అయ్యా.